హాయ్ అండి, welcome to Laxmi Devi channel. ఈరోజు నేను sorakaya dosaలు వేస్తాను చూడండి. మినపప్పు అవసరం లేకుండా sorakaya తోటి వేసుకోవచ్చండి. నైట్ నానబెట్టి రెండు గ్లాసుల బియ్యం నానబెట్టుకొని పొద్దుట తీసుకోవాలండి. సన్నగా కట్ చేసి sorakayanu బియ్యం వేసిన తర్వాత sorakaya ముక్కలు కూడా వేసి ఒక మూడు పచ్చిమిర్చి, రెండు అల్లం ముక్కలు, రుచికి తగినంత ఉప్పు, కొంచెం జీలకర్ర వేసి వాటర్ పోయకుండానే మెత్తగా పట్టుకోవాలండి దోశల పిండిలాగా. అలా చూసుకొని కొంచెం ఉప్పు తక్కువ ఉంటే నేను మరి కొంచెం వేసాను, మీరు కూడా అలా చూసి వేసుకోండి. కొంచెం చిక్కగా అనిపిస్తే కొన్ని వాటర్ పోయండి. ప్యానం పెట్టి ఒక గంటెడు పిండి వేసి ఇట్లా మనం దోశల్లాగా వేసుకోవాలండి. వేసుకొని పైన కొంచెం ఆయిల్ వేసేసి రెండు వైపులా తిప్పుకోండి. అంతేనండి, ఎంతో రుచికరమైన sorakaya dosa రెడీ అయిపోయిందండి. మనం మినపప్పు లేకుండా ఇలా వేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. మినపప్పు దోశలాగానే ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.